అందమైన డ్రాయర్లు, అందమైన డ్రాయర్లు, బాబా బొమ్మతులు చొక్కాలు, అత్తాగోళ్ళ డ్రాయర్లు, అత్తాగోళ్ళ డ్రాయర్లు. అబ్బా భలే ఉండి అందమైన డ్రాయర్లు.
డైర్లా? అబ్బా, ఏగున్నాయి? ఎంత రేట్లు ఎంత?
రూపాయి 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 షాపుడు వంద అమ్ముతాడు.
ఆ? రూ నువ్వు రూపాయే.
రూపాయి. బా అత్తగోళ్ళు ఉండయి, బావా బామ్మర్దులు ఉండయి,
ఏం డైర్లు ఉన్నాయి నీ కాడ? ఆ? ఏంది బావ బొమ్మతులు ఏమున్నాయా?
బావా బామ్మర్ది కడ్డాయిలు ఉన్నాయి,
ఆ, ఇంకోటి
వదిన ఆడబిడ్డల గౌన్లు, మామాలు కడ్డాయిలు,
ఆ, ఇంకా ఉమ్. లంగోటాలు లేవా?
లంగోటాలు తేలేదబ్బా. ఇదిగో ఈ తెచ్చా తొంభై ఏళ్ళ పిల్లకి గౌను, ఈ గౌను.
ఉమ్. ఇది
అత్తలకి పేటలు, కోళ్ళకి మంచాలు డాయర్లు.
ఆహా,
ఇగో అత్తలకి కోళ్ళకి.
ఏ జిల్లా నీదే?
నాయా మళ్ళీ అడుగు అబ్బాయి, మళ్ళీ అడుగు,
ఆ? మళ్ళీ అడుగా, మళ్ళీ అడగాలే, మళ్ళీ అడుగుతున్నా చెప్పు, ఏ జిల్లా నీదే?
మళ్ళీ అడుగు.
మీ దేవురండి?
మళ్ళీ అడుగు,
మీ ఊరండి?
మళ్ళీ అడుగు.
మళ్ళీ అడుగుతున్నాను కదండి, మీ దేవురండి?
మా ఊరి పేరే మల్లడుగు.
ఏ జిల్లా?
జ్యోతినగర్ ఒకటో లైను, టి జై శ్రీనివాస్.
ఓకే. ఎక్కువ ఏ డైర్లు సేల్ అవుతాయి?
అన్నీ అందమైన డ్రాయర్లు అమ్ముతా నేను.